హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చికెన్ గ్రేవీ కర్రీ ఎప్పుడు చేసినా చాలా టేస్టీగా కుదిరేలాగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందైతే చికెన్ తీసుకొని వాష్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఇంకా 2-3 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకోండి. గ్యాస్ పైన ఒక కళాయి పెట్టుకొని దానిలో సరిపడేంత ఆయిల్ వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చిని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది ఫ్రెష్గా దంచేసానండి. ఇలా అయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. అల్లం వేగుతుంటే మాత్రం స్మెల్ మామూలుగా రాదండి, ఎంత బాగుంటుందో కదా. ఇంకా ఇది కూడా ఫ్రై అయిన తర్వాత చికెన్ని వాష్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఈ చికెన్ని కూడా ఆయిల్లో ఒక 5 నిమిషాల పాటు మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా బాగా పడుతుంది. తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వస్తుంది. ఇలా చికెన్ మంచిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. దీనివల్ల ముక్క చప్పబడకోకుండా చాలా బాగుంటుంది. ఇలా సాల్ట్ వేసిన తర్వాత కూడా ఒక 5-10 నిమిషాల పాటు ఇలా ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వండి. దానివల్ల ముక్కకంతా ఉప్పు పట్టేసి చాలా బాగుంటుంది. ఇంకా ఈలోపు ఒక 2 మీడియం సైజ్ టమాటోలను అయితే కట్ చేసుకున్నాను, దాన్ని కూడా వేసుకోండి. ఇంకా వీటిని కూడా ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇప్పుడు దీనిలో ఒక 3 స్పూన్ల కారం వేసాను, ఇంకా 2 స్పూన్ల ఉప్పు వేసాను. ఇందాక ఒక స్పూన్ వేసాం కదా చికెన్ ఉడుకుతుంటే, అందువల్ల 2 టేబుల్ స్పూన్లు మాత్రమే వేసాను. ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. తర్వాత ఇది మెయిన్ అండి, ఒక చిన్న రెమ్మంత మాత్రమే చింతపండు తీసుకొని ఆ గుజ్జుని వేసుకొని తర్వాత వాటర్ వేసుకోండి. ఇలా చింతపండు గుజ్జు కూడా వేయడం వల్ల చికెన్ సూప్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. మొదట్లో మా అత్తయ్య ఇలా చేస్తుంటే ఏంటబ్బా చికెన్లో చింతపండు రసం వేసింది అనుకున్నాను, కానీ అసలు ఒకసారి అలా తిన్న తర్వాత ఎప్పుడు చేసినా కూడా నేను కూడా అలానే చేయడం మొదలుపెట్టాను. ఇంకా ఈ చికెన్ అయితే మొత్తం దగ్గర అయితే పడుతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే చికెన్ ఉడికిందని అర్థం అండి. మీకు కావాలంటే ఇలా సూప్గా ఉన్నప్పుడే మసాలాలు వేసుకోండి. మా వాళ్ళకి మాత్రం కొంచెం థిక్ గ్రేవీ అంటే ఇష్టం అండి, అందుకే ఇంకొక 5 నిమిషాల పాటు దగ్గర పడనిచ్చాను. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. మసాలాలు కూడా బాగా పడతాయి, కర్రీ కలర్ కూడా చేంజ్ అవుతుందండి. ఇంకేముంది, కొత్తిమీర ఒకటి వేసుకుంటే మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి. ఇంకేముంది, ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసి కలిపేశాను. ఇంకా మీలో ఎంతమంది ఇలానే చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.